నమస్తే, welcome to A V foodies. ఈరోజు వీడియోలో దద్దోజనాన్ని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ daddojanam టెంపుల్లో పెట్టే ప్రసాదం లాగా చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఈ daddojanam పర్ఫెక్ట్గా రావాలి అంటే పర్ఫెక్ట్ కొలతలతో ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈ దద్దోజనంని దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి ఐదవ రోజు నైవేద్యంగా సమర్పిస్తూ ఉంటారు. ఇంకా లేట్ చేయకుండా ఈ టేస్టీ దద్దోజనంను ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ఫస్ట్ నేను ఇక్కడ కుక్కర్ని తీసుకొని అందులో ఒక కప్పు రైస్ని తీసుకుంటున్నాను. మీరు తీసుకున్న రైస్ని టూ త్రీ టైమ్స్ వాష్ చేసి ఒక కప్పు రైస్కి త్రీ కప్స్ వాటర్ని తీసుకోండి. మూత పెట్టి టూ విజిల్స్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించాలి. ఇలా రైస్ అనేది మెత్తగా ఉడికిన తర్వాత ఇలా వేడిగా ఉన్నప్పుడే గరిటెతో ఇలా మెత్తగా చేయండి. ఇప్పుడు ఈ రైస్ని ఇంకొక బౌల్లోకి తీసుకోండి. చూసారు కదా, ఈ విధంగా రైస్ అంతా మెత్తగా అవ్వాలి. ఇందులోకి ఒక కప్పు వరకు వేడి పాలను వేసుకొని మిక్స్ చేసుకోండి. రైస్లో పాలు అన్ని కలిసిపోయే వరకు బాగా కలుపుకోవాలి. రైస్ అంతా చల్లబడేంత వరకు అలా వదిలేయండి. రైస్ చల్లారిన తర్వాత ఇందులోకి వన్ అండ్ హాఫ్ కప్పు పెరుగుని వేసుకోవాలి. ఫ్రెష్ పెరుగుని మాత్రమే వేసుకోండి. పుల్లటి పెరుగుని అస్సలు తీసుకోవద్దు, ఎందుకంటే రైస్ అనేది త్వరగా పుల్లగా అయిపోతుంది. అందుకే ఫ్రెష్ పెరుగుని వేసుకొని మిక్స్ చేసుకోండి. ఇలా అన్నింటినీ మిక్స్ చేసుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని వేసుకొని మరొకసారి కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి తాలింపు కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ని పెట్టుకొని అది వేడయ్యాక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్, వన్ టీ స్పూన్ శనగపప్పు, వన్ టీ స్పూన్ మినప్పప్పు, ఐదారు జీడిపప్పులు, వన్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ ఆవాలు, వన్ టీ స్పూన్ మిరియాలు. ఇవి కొంచెం వేగిన తర్వాత రెండు మూడు పచ్చిమిర్చి, మూడు నాలుగు ఎండుమిర్చిని వేసి చక్కగా ఫ్రై చేయండి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకును వేసి స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఈ తాలింపును దద్దోజనంలో వేసుకోండి. ఇప్పుడు అంతా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకోండి. సో అంతేనండి, చాలా సింపుల్గా కమ్మగా ఎంతో రుచిగా ఉండే daddojanam రెడీ. మీరు కూడా ఈ రెసిపీని మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా నా వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి.